కర్నూలులో వాల్మీకి రాష్ట్ర స్థాయి జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. కలెక్టర్ కార్యాలయంలోని సునయన సమావేశ మందిరంలో నిర్వహించిన వేడుకలకు ముఖ్య అతిథులుగా రాష్ట్ర మంత్రులు సవితమ్మ, టీజీ భరత్ పాల్గొన్నారు. సభలో వాల్మీకి నాయకులు వాల్మీకులను ఎస్టీలుగా గుర్తించాలని మంత్రులను కోరారు. మంత్రి భరత్ మాట్లాడుతూ రాష్ట్రంలో సుస్థిరమైన ప్రభుత్వం అధికారంలో కొన్ని దశాబ్దాలుగా ఉంటే అన్ని సమస్యలు పరిష్కారం అవుతాయని, అందుకు ఉదాహరణ స్విట్జర్లాండ్ దేశం, గుజరాత్ రాష్ట్రం అన్నారు. గత ప్రభుత్వంలో బీసీలకు అన్ని విధాల అన్యాయం జరిగిందని, వాల్మీకులను ఎస్టీలుగా ఎస్టీలుగా గుర్తింపు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ద్వారానే సాధ్యమవుతుందన్నారు. బీసీ సంక్షేమ శాఖ మంత్రి సబితమ్మ మాట్లాడుతూ వాల్మీకి జయంతి వేడుకలు కర్నూలులో నిర్వహించడం సంతోషంగా ఉందన్నారు. వాల్మీకి రామాయణం రచించడంతో ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు ఉందన్నారు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత బీసీలు రాజకీయంగా చైతన్యమయ్యారని తెలిపారు.
సాధించాలంటే ఇదే మంచి టైం. దయచేసి మీ అందరూ కూడా, మనం అందరం కూడా పోరాడి.
గారికి ఆకాంక్షలు. ఇప్పుడే ఇంతకుముందు మాట్లాడిన వక్తలందరూ కూడా వాల్మీకి జయంతి తాలూకా ప్రత్యేకత గురించి.
ఉంటే అప్పుడు చె- అయ్యా నువ్వు ఇంత పాపాలు చేస్తా ఉన్నావు, ఎవరికైతే నువ్వు కష్టం, ఎవరి కోసం అయితే నువ్వు కష్టపడతా ఉన్నావో నువ్వు చేసే పాపాలు వాళ్ళు పంచుకుంటారా అని నా.
వాస్తవంగా అందులో భాగంగా ఇందాక మనం బజరంగ్ బలి చెప్పినట్లు కక్షలు కార్పణ్యాలైతే మనం చాలా చాలా అణగారిపోయాం. ఈ మధ్యన ఇప్పుడిప్పుడే రాజకీయంగా.
రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మరియు యువ నాయకులు.
ఒకటే ఒక కోరిక కోరుతున్నాను, అందరికీ తెలిసిన విషయమే, వాల్మీకులు ఎస్టీ జాబితాలో చేర్చాలి అని. రెండు వేల పదిహేడు డిసెంబర్ రెండవ తేదీ ముఖ్యమంత్రి గారు శాసనసభలో.
లేక ఇబ్బంది పడేవాళ్ళు అని ఎంతమంది అంటారు. చదువులు నేర్చుకుంటేనే భవిష్యత్తు బాగుంటుంది అనే దానికి ముఖ్యంగా మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు.
ఇప్పుడు చంద్రబాబు సార్ కడపకి ఇచ్చారు. అసలు కడప టైగర్ అయింది మరి. అంటే మన గర్వకారణం, మన ఆడపడుచు.
పెద్దలు, గౌరవనీయులు, కర్నూలు జిల్లా మంత్రి, యువకుడు, ఆంధ్ర రాష్ట్రాన్ని.
వందే వాల్మీకి కోకిలం, వందే వాల్మీకి.
ప్రభుత్వాలు కంటిన్యూస్గా స్టేబుల్గా గవర్నమెంట్ ఉందనుకోండి, ఎన్నో సమస్యలు తీర్చేదానికి అవకాశం ఉంది. స్టేబుల్ గవర్నమెంట్ ఉండడం అనేది చాలా చాలా ముఖ్యం. లాస్ట్ ఐదేళ్లలో అంటే ప్రీవియస్ గవర్నమెంట్లో ఎన్ని అరాచకాలు జరిగినాయి, ఎన్ని ఇష్యూస్ జరిగినాయి మీ అందరికీ తెలుసు.
ఒక్కొక్కటి సార్ట్ అవుట్ చేసుకుంటూ వస్తున్నాం. మీరు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు గారు వైట్ పేపర్లో వైట్ పేపర్ అని చెప్పి ప్రతి డిపార్ట్మెంట్ది ప్రతి సబ్జెక్టులు తెలియపరచాలా ప్రజలకు ఏం జరిగింది ఆ పాలనలో అని చెప్పి చెప్పడం జరిగింది. సో నేను అనేది స్టేబుల్ గవర్నమెంట్ ఉందంటే మనం డ్రీమ్స్లో కలల్లో కనేవన్నీ కూడా నెరవేర్చేదానికి అవకాశం ఉంటుంది. ఫస్ట్ మనం గమనించాలి. ఏదో చెప్పేసి ఏదో మాయబజారు ఒకసారి అని చెప్పిన తర్వాత మనం ఎట్లా వాతలు పడినాయో మీ అందరికీ తెలుసు. నేను ఎందుకు స్టేబుల్ గవర్నమెంట్ అనేది చెప్తున్నానంటే ఎగ్జాంపుల్స్ పక్కన సింగపూర్ తీసుకోండి, లేకపోతే జపాన్ తీసుకోండి, ఆర్థికంగా కానీ డెవలప్మెంట్లో కానీ ఎక్కడికో వెళ్ళిపోయారు. అక్కడ ఏమంటే కొన్ని డికేడ్స్ స్టేబుల్ గవర్నమెంట్ ఉంది కాబట్టి అన్నీ తీర్చగలిగినారు, డెవలప్ కూడా అట్లే అయిందన్నమాట. ఇట్లాంటి మనం ఎస్టీలో చేర్చాలనే సబ్జెక్ట్ కూడా ఖచ్చితంగా ఇప్పుడు డబల్ ఇంజన్ సర్కార్ ఉంది కాబట్టి ఇవి నాకు తెలిసి చంద్రబాబు గారి దృష్టిలో కూడా ఉంది కాబట్టి ట్వంటీ నైన్ లోపలలో నెక్స్ట్ టూ ఇయర్స్లోనో త్రీ ఇయర్స్లోనో గ్యారంటీ చే అవుతుంది అనేది అయితే నాకు నమ్మకం ఉంది. ఎందుకంటే ఇప్పుడు పెద్దలు చాలా మంది.
ఎందుకంటే ఈ రోజు భారతదేశంలోనే కాదు, వాల్మీకి గారు రాసిన రామాయణం ప్రపంచ ఇతర దేశాల్లో కూడా విద్యార్థులు కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, మహిళలు కావచ్చు, విద్యార్థులు కావచ్చు, రాజకీయం ఎలా చేయాలి, సంసారం ఎలా చేయాలి, అన్నదమ్ములు ఐక్యత ఎలా ఉండాలి, రాజ్య పరిపాలన ఎలా చేయాలి అనేది ఒక్క రామాయణం చదివితే చాలని ఇతర దేశస్తులు కూడా చెప్పుకుంటున్నారు. అది వాల్మీకి మహర్షి గారి గురించి చరిత్ర అనే విషయాన్ని మీకు తెలియజేస్తున్నా. చాలా అనుకున్న ప్రభుత్వం గతంలో జీవో పర్మనెంట్ జీవో ఇచ్చింది చంద్రబాబు నాయుడు గారు అనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నా. మరి ఒకప్పుడు బడుగు బలహీన వర్గాలు ఏ విధంగా ఉన్నాయో మనందరికీ తెలుసు. అగ్రకులాల కులం పేరున నిలువన దోపిడీ చేస్తుంటే బడుగు బలహీన వర్గాలు రిజర్వేషన్ కోరడం తప్ప అని మొట్టమొదటి వ్యక్తి అన్న నందమూరి తారక రామారావు గారు. తెలుగుదేశం పార్టీ పుట్టిన తర్వాతే ఈ రోజు మీరంతా వేదిక పంచుకోగలుగుతున్నామంటే బడుగు బలహీన వర్గాల కోసం పోరాటం చేసి పార్టీ పెట్టిన వ్యక్తి అన్న నందమూరి తారక రామారావు గారు అనే విషయాన్ని మీకు తెలియజేస్తున్నా. ఏ విధంగా అయితే మనం ఆ ఢిల్లీకి నెలకొకసారి ఢిల్లీకి పోయారు, కానీ బడుగు బలహీన వర్గాల కోసం వాల్మీకి ఎస్టీలో చేశారని మాత్రం ఏ రోజు గత ప్రభుత్వం ఆ పార్టీ ఆ పార్టీ ఏదో మీకే తెలుసు, ఆ పార్టీ ఏ రోజు ప్రస్తావించలేదన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నా.